హాయ్ అండి, welcome back to real life stories. కథలోకి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా. ఫోన్ కట్ అవడంతో శౌర్య మైండ్ పరిపరి విధాలుగా ఆలోచన మొదలుపెట్టింది. శౌర్య, ఏమైంది? ఏం లేదు అంటూ కార్ కీస్ తీసుకొని వెంటనే బయలుదేరాడు. శౌర్య, శౌర్య అంటూ అరుస్తూ బయటకు వచ్చిన మాన్వితను చూసి, ఏమైందమ్మా? మీ నాన్న కంగారుగా ఎక్కడికో వెళ్తున్నారా? నాకు తెలిసి మీ మామయ్య ఏదో చేయబోతున్నాడు, అందుకేనేమో. ఏంటి? అవును ఆర్యన్, ప్లీజ్ నువ్వు కూడా వెళ్ళు. మామయ్య కోపంలో ఎవరిని లెక్క చేయడు. చూస్తుంటే ఏదో జరుగుతుందని నాకు భయంగా ఉంది అని మాన్విత అనగానే ఆర్యన్ వెంటనే కార్ కీస్ తీసుకొని బయటికెళ్ళాడు. అప్పటికే మాన్విత మాటలు విన్న వందగారు వందన గారు తల పట్టుకొని సోఫాలో కూర్చున్నారు. అమ్మా అంటూ మాన్విత ముందుకు రాగానే, ఎలా భరిస్తున్నాడు మీ ఆయన వాణ్ణి? నిమిషానికి ఒక్కో టెన్షన్. నిజంగానే నీ అన్నయ్య పక్కనుంటే వాడు చేసే పనులకి చచ్చిపోవాలి. అంత టెన్షన్ పెడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ మైకేల్ ఇంటికి వెళ్తున్నాడు. అక్కడ ఏం చేస్తాడో తలుచుకుంటేనే భయంగా ఉంది. అసలేంటి వీడు ఇలా ఉన్నాడు? ఎవరి మాట వినడా అంటూ కోపంగా చూసింది వందన. తెలిసిందే కదమ్మా అన్నయ్య గురించి. ఎప్పుడు లేనిది మైకేల్ కోసం వెళ్తున్నాడంటే నాకు తెలిసి ఇద్దరు ఎదురుపడి ఉంటారా? ఆ మాటకి వందన గారు ఆశ్చర్యంగా చూశారు. అంతలోని కంగారు భయం కూడా. ఏంటి మాన్విత నువ్వు అనేది? అవునమ్మా, నువ్వు చెప్పేది కూడా నిజమే అయ్యుండొచ్చు అనుకుని వందన తనలో తానే బాధపడింది. హీరో అయ్యాడు, లైఫ్లో సెటిల్ అయ్యాడు, డబ్బు ఉంది, అందం ఉంది, కానీ సంతోషం తనకంటూ తోడు ఏం లేదు. ఆ దేవుడు మీ నాన్న బతుకు నన్ను తీసుకెళ్ళిపోయినా బాగుండేది. వీడి కోసం నిజంగానే తలంతా పగిలిపోయేలా ఉందని వందన గారు అనగానే, ఊరుకో అమ్మా, అన్నయ్యకి అందరినీ టెన్షన్ పెట్టడం అలవాటే కదా అని సోఫాలో కూర్చొని తల్లికి ధైర్యం చెప్పింది. ఎంతకీ శౌర్య మైకిల్ కోసం ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయేసరికి వెంటనే తన మనుషులకు ఫోన్ చేసి మైకిల్ కోసం తెలుసుకొని ఫోన్ కట్ చేశాడు.
కారు వేగంగా దూసుకుని వెళ్తుంది. రామ్ ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉన్నాయి. ఇంతలో మళ్ళీ శౌర్య ఫోన్. మనోడు లిఫ్ట్ చేయలేదు. కట్ చేసి ఫోన్ పక్కన పడేసి కారు వేగం పెంచాడు. ఆగవేగాల మీద దూసుకుపోతున్న రామ్ కార్ మైకేల్ ఇంటికి చేరుకుంది. కానీ రామ్ కోపానికి ఎంట్రన్స్ గేట్ గాల్లోనే ఎగరటంతో బయట ఉన్న సెక్యూరిటీ అంతా భయంగా చూశారు. అంత కోపంలో కూడా అతని స్టైల్ పొగరు ఏమాత్రం తగ్గలేదు. జుట్టు వెనక్కి ఎగరేసుకొని చేతిని జోబులో పెట్టుకుని స్టైల్గా ముందుకు నడిచాడు. ఇంతలో బలిసిన పందెం కోడిలా ఉన్న మైకేల్ మనిషి వచ్చి రామ్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. కానీ తన అరచేత్తో వాడి చెంపపై ఒకటి ఇవ్వగానే వాడి దవడ మీద చెయ్యి వేసుకొని స్పృహలేని వాడిలా నేలపై పడ్డాడు. రామ్ కొట్టిన దెబ్బకి అందరూ జడిశారు. నోట్లో సిగరెట్ స్టైల్గా బయటికి తీసి రింగు రింగులా పొగ వదులుతూ, చావాలనుంటే రండిరా, చంపేస్తా. లేదు బ్రతకాలి అంటారా? మూసుకొని దెబ్బేయండి. అసలు నా దారికి అడ్డు రావద్దు. వచ్చారా చూశారు కదా మన పవర్ ఇది. జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే. ఒక్కొక్కరిని బాగానే మేపాడు మీ మైకేల్ గాడు. కోస్తే వైజాగ్ మొత్తం సరిపోయేలా ఉన్నారు ఈడియట్స్ అంటూ ముద్దుగా తిట్టి లోపలికి అడుగు పెట్టాడు. అత్తగారికి టిఫిన్ పెడుతున్న మౌనిక లోపలికి అడుగు పెట్టిన రామ్ని చూసి షాక్ అయ్యింది. రామ్ అంటూ మౌనిక చేతిలో ఉన్న గిన్నె అలానే వదిలేసింది. చైర్లో కూర్చున్న సరోజ గారు కూడా నోటి మాట రాక అలానే చూశారు. మైకేల్ ఎక్కడా? చాలా కూల్గా అడిగాడు రామ్. మౌనిక, సరోజ రామ్ని చూడగానే షాక్ నుంచి తేరుకోలేకపోయారు. మిమ్మల్నే మైకేల్ ఎక్కడా అంటూ సోఫాలో కూర్చుని దర్జాగా కాలు మీద కాలేసుకొని ఎదురుగా ఉన్న ఫోటో చూశాడు. మైకేల్ మోనికల పెళ్లి ఫోటో చూసి ఈ వెధవకి పెళ్ళయిందా అనుకుని తననే చూస్తున్న మోనికను చూసి, నువ్వేనా రాస్కిల్ గాడి వైఫ్వి? అవును. ఎక్కడ మీ ఆయన? బయటికి వెళ్ళారు. బయటికి అంటున్నావు, చెప్పలేదా ఎక్కడికి వెళ్ళాడో? అసలు మా ఇంటికి ఎందుకు వచ్చావు? కోపంగా అడిగారు సరోజ. నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావా? సూటిగా అడిగాడు రామ్. రామ్, ఇష్ అరవకు. వై ఈ వయసులో అరవటం అంత మంచిది కాదు. బీపీ షుగర్ ఒకటి ఉంది కదా, పోతావు పైకి. మళ్ళీ ఎవరిని చెప్పాలని మా ఇంటికి వచ్చావు? ఇంకెవరిని, నీ కొడుకుని అని రామ్ అనగానే సరోజ షాక్గా చూసింది. మౌనిక అయితే భయంగా చూసింది. జోక్ కాదు, సీరియస్. ఎందుకు మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వరు? మా ఆయన్ని చంపావు, నా కొడుకుకి కూడా చంపి పాపం మూట కట్టుకుంటావా?
అబ్బా, డైలాగ్ బాగానే చెప్పావు కానీ నీ మొగుడేమైనా పెద్ద గొప్ప మనిషా? నా సీత విషయంలో నా విషయంలో ఏం చేశాడో నీకు తెలీదా? ఏం చేశాడు? తెలిసి కూడా అడుగుతున్నావంటే మీ ఆయన చేసిన తప్పులన్నీ నీకు తెలుసన్నమాట. జరిగిందేదో జరిగింది కదా, ఇంకా ఎందుకు మమ్మల్ని బాధ పెట్టడానికి వచ్చావు? ఊరికనే ఎందుకు వస్తాను? నీ కొడుక్కి నా భార్యకి తప్ప ఇంకెవ్వరూ కనిపించలేదా? పెళ్లి చేసావు కదా, అందమైన భార్య ఉంది. అయినా ఎందుకు నా సీత వెనక పడటం? పడేలా చేసుకుంది నీ పెళ్ళామని సరోజ అనగానే రామ్ కోపంగా చూశాడు. కోపం వస్తుందా రామ్? కానీ ఇదే నిజం. నువ్వెవరి కోసం మాట్లాడుతున్నావో తెలుసా? రామ్ భార్య కోసం. ఆ విషయం మర్చిపోకు. మర్చిపోవటానికి చిన్న విషయమా? నీ భార్య నిన్ను అంటిపెట్టుకుని ఉంటే నా కొడుకు ఎందుకు తన వెనకాల పడతాడు? నీ కొడుక్కి ఒళ్ళు కొవ్వెక్కి నా కొడుక్కి కాదు నీ భార్యకి. ఆ మాట ఇంకా పూర్తి కాలేదు. రామ్ ఆమెని చంపేలా చూశాడు. నేను చేసిన చిన్న మిస్టేక్కి అది నాకు దూరంగా ఉంటుంది. అయినా నాకు నా భార్యకి మధ్య ఎన్నో గొడవలుంటాయి. అవన్నీ మీకు అనవసరం. అంతేకాని నా భార్య కోసం తప్పుగా మాట్లాడినా, తప్పుగా ఊహించుకున్నా సరే పెద్ద చిన్న అని కూడా చూడ్ను, చంపి పడేస్తా అని గంభీరంగా అన్న రామ్ మాటలకి సరోజ అలానే చూస్తూ ఉండిపోయింది. అయినా తప్పు చేస్తున్న కొడుకుని మందలించడం పోయి నా భార్యకు పేర్లు పెడుతున్నావేంటి? మరి నీ భార్య వల్లే కదా ఈ రోజు నా కొడుకు కోడలు ఇలా ఉన్నారు. పేరుకే భార్యాభర్తలు కానీ ఎవరికి ఎవరో అన్నట్టు అని సరోజ అనగానే రామ్ అలా మౌనిక చూశాడు. మౌనిక అయితే ఏం మాట్లాడలేదు. కామ్గా తలదించుకుంది. మనసులో సీతను పట్టుకొని దాంతో రెండు నెలలు కాపురం చేశాడు అంతే. పేరుకే భార్య. ఇప్పుడు అర్థమైంది కదా నా కొడుకు ఎందుకు నీ భార్య వెనుక పడుతున్నాడు అని. సరోజ మైకేల్ మౌనిక బంధం ఎలా ముడిపడిందో, ప్రస్తుతం ఎలా ఉంటుందో అన్నీ చెప్పింది సరోజ. అంతా విన్న రామ్కి మౌనిక పరంగా బాధ అనిపించినా మైకేల్ మీద పిచ్చ కోపం వచ్చిందనే చెప్పాలి. ఇప్పుడు చెప్పు ఎవరికి తప్పు? నీ కోడల్ది, నీది తప్పు. ముక్కుసూటిగా ఆన్సర్ ఇచ్చాడు రామ్. ఏంటి? అవును, అన్నీ తెలుసుండి మైకేల్ని చేసుకుంది. కొడుకుని అదుపులో పెట్టుకోకపోవటం నీ తప్పు కాబట్టి ఇందులో నా భార్య తప్పు ఏముంది? చూడు, జాలిపడి కనికరించి వదిలేయటానికి నేను మనిషిని కాదు, రామ్ని. పెట్టుకుంటే తెలుసుగా, నీ మొగుడికి పట్టిన గతే నీ కొడుక్కి పడుతుంది. జాగ్రత్తగా ఉండమను అంటూ మౌనిక వైపు చూశాడు. చేతులారా నా జీవితం నువ్వే నాశనం చేసుకున్నావు. ఇంకోసారి ఆ రాస్కెల్ నా భార్య వెనుక పడితే మాత్రం చంపటానికి వెనుకాడ్డు అని కోపంగా బయటికి వచ్చాడు రామ్. అప్పుడే కారు పార్క్ చేసి లోపలికి వస్తున్న అంష్ రాముని చూశాడు.
అంశుని చూసిన రామ్ ఏమాత్రం పట్టించుకోకుండా కారెక్కి అక్కడి నుంచి వెళ్ళాడు. కాఫీ తాగి అలా రిలాక్స్గా చైర్లో కూర్చుంది స్వీటీ. అమ్మమ్మ అమ్మమ్మ ఏంటి స్వీటీ, అమ్మ ఏంటి ఇంకా రాలేదు? నాకు తెలిసి గుడి చూసుకుని అటు నుంచి అటే హాస్పిటల్కి వెళ్ళుంటుంది. సరే నేను కాలేజ్కి వెళ్తాను, టైం అవుతుంది అంటుంది. సరే జాగ్రత్త అని జానకమ్మ అనగానే స్వీటీ తన స్కూటీ తీసుకొని విజిలేసుకుంటూ సడన్గా స్కూటీ ఆగింది. కార్ బ్యానెట్పై కూర్చొని సిగరెట్ కాల్చుతూ చాలా సీరియస్గా ఆలోచిస్తున్న రామ్ని చూసి, పొద్దున్నే మా మామయ్య అంత పొడుగు అంటూ ఆ ఈడియట్ నాతో గొడవ పడ్డాడు. ఈయనేంటి ఎక్కడ ఉన్నారు అనుకుని స్కూటీ స్లోగా పోనిచ్చి రామ్ ఎదురుగా ఆపింది. ఒకటి కాదు ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్న రామ్ తన ఎదురుగా రెప్ప వేయటం మరిచి తననే చూస్తున్న స్వీటీని చూశాడు. అలా రెండు నిమిషాలు స్వీటీ ఫేస్ చూడగానే అప్పటి వరకు ఉన్న కోపం చిరాకు పోయి ప్రశాంతంగా అనిపించింది. ఏంటి హీరో గారు షూటింగ్ లేదా? ఇక్కడ కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. షూటింగ్ ఉంది వెళ్ళాలి. మీ ఫేస్ ఏంటి షూటింగ్ చేసే మూడ్లో లేదు, ఏదో చిరాగ్గా ఉంది అంటూ తదేకంగా రామ్ని చూసి, ఒక మాట చెప్పనా? ఏంటి? మీ ఆర్యన్ని ఎందుకు హీరోగా పెట్టుకున్నారో తెలియదు కానీ మీరు మాత్రం హీరోగా బాగున్నారంటే నా ఉద్దేశం ఆర్యన్ కంటే ఎక్కువగా మీరే అందంగా ఉన్నారు. నీకు పొగడ్తలు కూడా వచ్చా? నేనెవరిని పొగడ్ను, ఏదైనా సరే ముఖం మీదే చెప్తా. అది స్వీటీ అంటే. మీ మూవీలో నేను మీ ఆర్యన్ పక్కన హీరోగా చేస్తున్నా. చెప్పండి ఆ దద్దోజనం గాడికి నాతో షూటింగ్కి వచ్చే ముందు దేవునికి ఒకసారి దండం పెట్టుకుని ఫ్యామిలీ అందరినీ చూసుకొని అప్పుడు షూటింగ్కి రమ్మను అని పొగరుగా అన్న స్వీటీ మాటలకి రామ్కి నిజంగానే నవ్వొచ్చింది. స్వీటీ నన్ను గుడి దగ్గర డ్రాప్ చేయవా? నేనెందుకు డ్రాప్ చేయాలి, మీ కారుందిగా అంటే నా కార్ సడన్గా ఆగిపోయింది. ఏ పాపం ఏం మాయరోగం వచ్చింది నీ కారుకి? లిఫ్ట్ ఇస్తావా ఇవ్వనా? సూటిగా అడిగాడు రామ్. ఇస్తాను కానీ వన్ కండిషన్. ఏంటి? రెండు వందల రూపాయలు, అదే ఛార్జీ డబ్బులు. What? What లేదు వంకాయ లేదు, ఊరికనే నా టైం వేస్ట్ చేసుకొని నేనెందుకు లిఫ్ట్ ఇస్తాను? ఛార్జీ డబ్బులు రెండు వందలు ఇస్తే లిఫ్ట్ ఇస్తాను, ఇష్టం ఉంటే ఎక్కండి లేకపోతే లేదని ముఖం మీద చెప్పేసింది స్వీటీ. నీకు పిసినారితనం కూడా ఉందా? స్కూటీ మీద కూర్చుంటూ అడిగాడు రామ్. అది పిసినారితనం కాదు, ముందు జాగ్రత్త. డబ్బుందని ఊరుకునే ఖర్చు పెట్టే రకాన్ని కాదు. ఎందుకంటే నాకు రూపాయి విలువ బాగా తెలుసు. అందుకే డబ్బు విషయంలో నేను స్వార్థంగా ఉంటాను అని స్కూటీ స్టార్ట్ చేసింది. స్వీటీకి కష్టం విలువ తెలుసు అనుకున్నాడు రామ్.
షూటింగ్ మానేసి సడన్గా గుడికెందుకు ఉండబట్టలేక? అడిగింది స్వీటీ. నా భార్య కోసం. ఓ, మీకు పెళ్ళయిందా? అయింది. పాప కూడా పుట్టి ఉంటే నీ అంత అయ్యేది. అవునా? అవును, కానీ నా భార్యకు కొంచెం తలపొగరెక్కువ. ఏంటి మీకన్నానా? సైలెంట్గా ఉంటున్నాను కదా. నా మీద పంచలేకు. స్కూటీ ఉండదు. అర్థమైందా? తనదైన శైలిలో స్వీటీకి వార్నింగ్ ఇచ్చాడు రామ్. ఉన్నమాటంటే ఎందుకంత కోపం? అయినా ఇప్పుడు ఏ కష్టం వచ్చిందని మీ భార్య కోసం గుడికి వెళ్తున్నారు? అది నేను కలిసి ఉండాలని. అంటే ఇప్పుడు మీరు? లేదు, నాకు దూరంగా ఉంటుంది. గుడి వచ్చింది. ఓ సారీ అంటూ స్కూటీ ఆపి వెళ్ళండి గుడికి. నువ్వు రావచ్చు కదమా? రామ్ ఎందుకు అలా అడిగాడో తనకే తెలియదు కానీ ఎప్పుడు లేని స్వీటీ కూడా రామ్ మాటకి ఎదురు చెప్పలేక అతనితో పాటు నవ్వుతూ మాట్లాడుతూ లోపలికొచ్చిన స్వీటీ రామ్లని గుడి మెట్ల మీద కూర్చున్న సీత ఇద్దరినీ చూడగానే షాక్తో బిగుసుకుపోయింది. ఇంకా ఉంది. Thanks for watching.